మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఎంతమంది కుమారులు, అసలు ఏం జరిగింది, మీకు వెళ్ళే ముందు ఏమైనా చెప్పారండి?
నాకు ఇద్దరు కుమారులండి. ఒక పెద్ద బాబు పేరు క్రాంతి కిరణ్, చిన్న బాబు పేరేమో పాల్ అభిషేక్ అండి. నిన్న దినాన్ని వాళ్ళ ఫ్రెండ్ యొక్క బర్త్డే ఫంక్షన్ ఏదో ఉందని ఇంటి దగ్గర నుంచి బయలుదేరారండి. అయితే వెళుతూ వెళుతూ కారులో పెట్రోల్ అయిపోయిందని అనగానే మళ్ళీ మా పెద్ద బాబు ఫోన్ చేసి నాకు పెట్రోల్కి డబ్బులు ఇవ్వండి డాడీ అని అంటే 1000 రూపాయలు వేసాను. మళ్ళీ పాకెట్ మనీ ఒక 500 కావాలంటే ఇచ్చాను. మొత్తం 1500 రూపాయలు ఫోన్పే చేశాను. అయితే వస్తాం డాడీ అని ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారండి. అదే రోజు నిన్న దినాన్ని మా చర్చిలోని ఒక ఎంగేజ్మెంట్ కార్యక్రమం ఉంటే నేను దాంట్లో ఉండిపోయాను. అయితే వీరు వెళ్ళిన సమయాన్ని బట్టి మధ్యాహ్నం 3:30 ఆ టైంకి మా పిల్లలు ఇంకా ఏంటి ఏం ఫోన్ చేయలేదు, ఇంకా ఇంటికి రాలేదని నేనే మా చిన్నబాబు ఫోన్కి నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే 2 సార్లు ఫోన్ చేసినా అది లిఫ్ట్ చేయలేదు ఎవరుని. మూడోసారి లిఫ్ట్ చేశారు. చేసినప్పుడు మా చిన్నబాబుని పేరు పెట్టి, ఏ అబ్బాయి ఇంకా రాలేదేంటి అని అంటే, మా చిన్నబాబు వాయిస్ కాదండి అది, వేరే ఒక పెద్ద ఆయన వాయిస్ వినబడుతుంది. అప్పుడు నేను, ఎవరండి మీరు, మీ దగ్గరికి ఈ ఫోన్ ఎందుకు వచ్చింది అని అడిగాను. అడిగితే, సార్ నేను పలానా ఊర్లో సర్పంచ్ గారినండి, సర్పంచ్గా నా దగ్గర ఉంది ఈ ఫోన్ అన్నాను. సార్ ఏం జరిగిందండి అసలు, మా అబ్బాయి ఫోన్ మీ దగ్గరికి రావడం ఏంటి, అసలు మీరెవరు ఏంటి అని అడిగాను. ఏం కంగారు పడకండి, ఇక్కడ మీ అబ్బాయిలు వీళ్ళందరూ కూడా ఇక్కడ గోదావరిలో స్నానం చేయటానికి ఇక్కడికి వచ్చారు. అందులో కాస్త అదే స్నానానికి వెళ్ళి కొంచెం గల్లంత అయ్యారు. మీరేమీ కంగారు పడకండి, అర్జెంటుగా మీరు మీ ఫ్యామిలీ కలిసి మేము చెప్పే ప్లేస్కి రండి అని అన్నారండి. ఆ ప్లేస్ నాకు ఐడియా లేదు. అయితే నేను అడిగాను ఏంటి ఏంటి అని అడిగితే, మీరు అర్జెంటుగా కంగారు పడకండి, రండి రండి అని అన్నారు. అయితే సరే వస్తాను అని ఫోన్ పెట్టేసామండి. ఫోన్ పెట్టేసిన తర్వాత మెల్లగా మరొకరి ద్వారా మరొకరి ద్వారా ఇలా జరిగిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఈవేళ ఈ యొక్క ముమ్మిడివరం ప్రాంతానికి హాస్పిటల్కి వచ్చినప్పుడు మా పిల్లలు నిన్న దినాన్ని నీటిలో కొట్టుకుపోయారని అని చెప్పారండి. మా చిన్నబాబు మృతదేహం దొరికింది, మా పెద్ద బాబు మృతదేహం ఇంకా దొరకలేదు, దానికోసం గాలిస్తున్నారు. ఇదండి జరిగింది.
ఏం చదువుతున్నారండి మీ బాబు ఇద్దరు కూడా ఏమేమి ఇప్పుడు చదువుతున్నారు?
పెద్ద బాబు క్రాంతి కిరణ్ BBA degree final year చదువుతున్నాడండి ఆదిత్య కాలేజీలో. చిన్నబాబు పాలభిషేక్ డిగ్రీ సెకండ్ ఇయర్ అండి చదువుతున్నారు. సెలవులని వాళ్ళు ఇంటి దగ్గర ఉండగా ఇలాంటి పని జరిగింది సార్.
అంటే బంధువులు, దగ్గర బంధువులా లేదంటే స్కూల్లో క్లాస్మేట్ సంబంధించిన వాళ్ళు, ఎలా వీళ్ళకి ఎక్కడికి ఏ విధంగా సంబంధం?
అంటే నాకు చెప్పడం ఏంటంటే వాళ్ళు యొక్క ఫ్రెండ్
పిక్నిక్
ఎవరో బర్త్డే సెలబ్రేషను వెళుతున్నాము అని వచ్చారు సార్ ఇక్కడికి. ఆ కార్యక్రమం మీద వచ్చారు సార్. అది
అంటే ఈ గల్లంతైన ఎన్మండుగురు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర మొత్తం అందరూ కూడా ఒకసారి ఒక చోట చదువుకున్న స్నేహితులు అనుకోవచ్చండి. మామూలుగా వేరు వేరు ప్రాంతాల నుంచి కూడా రావడం జరిగింది.
అయితే ఆ విషయం నాకు పూర్తిగా తెలియదండి. మా ఇద్దరు బాబులే ఇంటికాడి నుంచి వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళతోటి ఎంతమంది కలిసి వెళ్ళారో, 8 మందో 12 మందో నాకు తెలియదు. కానీ మా ఇద్దరు బాబుల సంగతి మాత్రమే నాకు తెలుసండి. అది
చివరిసారిగా ఆ ఫోన్ చేసి పెట్రోల్ డబ్బులు అడగ అప్పుడు అదే నేను చివరిగా మాతో మాట్లాడింది.
మా బాబు చివరిసారిగా కారు ఎక్కి స్టార్ట్ చేసేటప్పటికి అందులో పెట్రోల్ లేకపోతే నన్ను పెట్రోల్ అడిగాడండి. పెట్రోల్కి డబ్బులు అడిగాడు. డబ్బులు వేసిన తర్వాత అదే నాకు ఇంకా ఫస్ట్ అండ్ లాస్ట్ తక్కువబడి అండి, అంతే.